నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, తమలపాకు నిజంగా మన పూజా కార్యక్రమంలో చాలా ప్రత్యేకత ఉంది తమలపాకుకి. అయితే చాలామంది పూజా కార్యక్రమాలలో దీపం కింద పెట్టడము ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటారు. తమలపాకుని ఎలా మనం ఎంత ఎలా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అది ఒకటి చెప్పండి. అలాగే తమలపాకు ప్రత్యేకత కూడా చెప్పండి. అలాగే ప్రత్యేకత కూడా చెప్పి తమలపాకుతో మనం చాలా రెమెడీస్ చేసుకుంటూ ఉంటాం. మీరు కూడా ఎన్నో చెప్పారు నాకు. అయితే ముఖ్యంగా ఈరోజు నేను అడిగేది, బాగా మనకి ఇంట్లో టైం బాగా బ్యాడ్ టైం నడుస్తున్నప్పుడు, అసలు ఏ పని ఎక్కడ ఏమీ జరగట్లేదు, మన మైండ్ పనిచేయట్లేదు, అలా స్టక్ అయిపోయి ఉన్నాం మనము అనుకుంటున్నప్పుడు తమలపాకుని వినియోగించుకుని ఏదైనా రెమెడీ చేసుకునే అవకాశం ఉందా?
తమలపాకులు అంటే ముగ్గురు దేవతా స్వరూపాలు, అంటే వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతి మాత, ముగ్గురు కూడా తమలపాకుల్లో వాసం ఉంటారని చెప్పుకుంటూ ఉంటాం.
అవును సరే.
మూలంలో ఒకళ్ళు, అంటే కాడ దగ్గర ఉంటుంది కదా, కాడ దగ్గర ఒకళ్ళు, మధ్యలో ఒకళ్ళు, చివర కోణం దగ్గర ఇంకొకళ్ళు, అట్లా ముగ్గురు దేవతలు కూడా వినాయకుడు, లక్ష్మి, సరస్వతి ముగ్గురు వాసం ఉంటారు. మరియు తమలపాకులు శివుడికి బాగా చాలా చాలా ప్రీతి. తమలపాకులతో ఎప్పుడైనా మనం తమలపాకుని వినియోగించి పూజలో చక్కగా చేస్తే మంచి ఫార్చ్యూను, మంచి ప్రాస్పెరిటీ వస్తుందని చెప్పుకుంటాం. చక్కగా పెద్దవాళ్ళందరూ కథల్లో చెప్పేది అంతా కూడా ఇదే. బాగా ఫార్చ్యూన్ రావడానికి, బాగా ప్రాస్పెరిటీ రావడానికి ఎప్పుడు కూడా తమలపాకులు చక్కగా చేసుకోవాలి. అందుకనే తమలపాకులు తీసుకుంటున్నా, తమలపాకులు తాంబూలానికి సర్దుకుంటున్నా, పూజకి ఏర్పరచుకుంటున్నా చిరాకు పడ్డం కానీ, లేదా వాటిని ఇష్టం వచ్చినట్టు మడిచేయడం కానీ, లేదా కన్నాలు పడినవి కూడా వాడడం కానీ, లేదా కాస్త పండిపోయిన ఆకుల్ని కూడా వాడడం కానీ ఇలాంటివి చేయకూడదు.
చాలామంది రౌండ్ చేసి అమ్ముతూ ఉంటారు బయట, మనం కూడా అట్లనే తెచ్చుకుంటూ ఉంటాము కొన్ని చోట్ల.
కట్ట కట్టేసినప్పుడు పర్వాలేదు, అది ఇబ్బంది లేదు, అంటే అవి చిరగనంత వరకు, తమలపాకులు ఎక్కడ డిఫెక్ట్ రానంత వరకు.
పర్వాలేదా? ఓకే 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 ఓకే
అది డిఫెక్ట్ వస్తే మాత్రం అవి పూజకు పనికిరావు. వాటిల్ని కూడా మళ్ళీ మనం చాలా పవిత్రంగా చెట్టుల్లోనే వేసేయాలి. అందుకని ఇంట్లో చెత్తబుట్లో వేయకూడదమ్మా.
ఓకే
అందుకని చెత్తబుట్లో వేసేస్తే అంతే కదా. మరి ఇప్పుడు తమలపాకులో ముగ్గురు దేవతలు వాసం ఉంటారని చెప్పుకుంటున్నాము, మరి తీసుకుని చెత్తబుట్లో ఎలా వేసేస్తాము?
అవును అవును
చెత్తబుట్లో ఇప్పుడు కాయగూరలు వేస్టేజ్ కానివ్వండి, లేకపోతే ఫ్రూట్స్ వేస్ట్ కానీ ఏదో ఒకటి వెళ్తుంది కదా.
అవును
సో అలా చేయొద్దు. అలా చేయకుండా తమలపాకుని ఇలా చక్కగా పవిత్రంగానే పూజకి వినియోగించుకోండి.
పూజ అయిపోయాక కూడా చెట్టు మొదట్లోనే వెయ్యాలి.
చెట్టు మొదట్లోనే వేసేసేయాలి.
ఓకే
అంతేగాని వాటిని ఓడవడం కానివ్వండి, చిమ్మేయడం కానివ్వండి, చీపుర్లు పుచ్చుకుని, లేదా వాటిల్ని మళ్ళీ ఇబ్బందికరంగా కన్నాలు పడిపోయేలాగా పుల్లల చీపుర్లతో చేసేయడం కానివ్వండి, ఇలాంటివి చేయొద్దు. ఎందుకంటే పూజ, మా అమ్మగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పూజ ఎంత శ్రద్ధగా చేస్తామో ఆ తర్వాత సర్దడం అంతకంటే ఇంపార్టెంట్ పూజ చేయడం కంటే.
ఓకే
ముందు రోజు ఉండే ఓపిక పక్క రోజు పోతుంది అని అంటారు ఆవిడ. ఆ పక్క రోజు అశ్రద్ధగా చేసేస్తే నువ్వు ఎంత పూజ చేసినా అది వేస్టే అని అంటూ ఉంటారు ఆవిడ. ఇప్పటికీ చెప్తారు, ఎన్నిసార్లు చెప్పుంటారో చెవులు తోటలు పడిపోయేలాగా ఇప్పటికీ చెప్తూ ఉంటారు, ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటారు ఆ విషయం. సో ఆ రకంగా చక్కగా శ్రద్ధగా చేసుకోండి. ఎప్పుడు కూడా తమలపాకుని చాలా చక్కగా ఎప్పుడు కూడా పూ చెట్లు మొదట్లో వేయడం కానివ్వండి, ఇలాంటివి చేసుకోండి.
Okay, clear.
తర్వాత టైం స్తంభించిపోయింది అని అంటున్నాం, పనులు అవ్వట్లేదు, మైండ్ కూడా ఐడియాస్ రావట్లేదు అంటున్నాం, మైండ్ పని చేయట్లేదా?
పని చేయట్లేదు అసలు మైండ్, కానీ ఏం చేయాలో తోచట్లేదు.
రైట్, ఇవన్నీ కామన్ అండి, వస్తూనే ఉంటాయి. బట్ అటువంటివి ఏమైనా బాగా మనకి లైఫ్ ముందుకు వెళ్ళట్లేదు అనుకున్నప్పుడు విఘ్నహర్త అని మనం దండం పెట్టుకునేది వినాయకుడికే. ఆ విఘ్నహర్తుడికి ఎప్పుడైతే మనం దండం పెట్టుకుంటామో, విఘ్నాలు లేకుండా మా కార్యాలు ముందుకెళ్ళేలా చూడు తండ్రి అని, విఘ్నాలు లేకుండా మా మేము తలపెట్టిన కార్యాలు కూడా చాలా చక్కగా ముందుకెళ్ళాలని ఎప్పుడైతే మనం కోరుకుంటామో, ఈ తమలపాకుల్ని ఒక కట్ట తీసుకోండి. మీరు ఇరవై ఏడైనా తీసుకోండి, యాభై నాలుగైనా తీసుకోండి, లేదా నూట ఎనిమిది అయినా తీసుకోండి. మళ్ళీ చెప్తాను, ఇరవై ఏడు, యాభై నాలుగు లేదా నూట ఎనిమిది, మల్టిపుల్స్ ఆఫ్ త్రీ తీసేసుకుని ఈ తమలపాకుల కట్టగా పెట్టేసుకోండి. బాగా ఓపిక ఉన్న వాళ్ళు, దీనికి రెండు మెథడ్స్ ఉన్నాయండి, నేను రెండు చెప్తాను. ఓపిక ఉన్న వాళ్ళు ఒకటి చేసుకోండి, ఓపిక లేని వాళ్ళు ఇంకో రకంగా చేసుకోవచ్చు. ఓపిక ఉన్నవాళ్ళు చాలా చక్కగా మౌనం పాటిస్తూ మౌనం పాటిస్తూ మధ్యలో ఫోన్లు ఎత్తేస్తూ తర్వాత సైగలతో మాట్లాడడం ఇలాంటివి ఏం చేయకూడదు. మౌనం పాటిస్తూ సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి సింధూరం, తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకోండి. ఇరవై ఏడు తీసుకుంటే ఇరవై ఏడు, యాభై నాలుగు తీసుకుంటే యాభై నాలుగు, నూట ఎనిమిది తీసుకుంటే నూట ఎనిమిది శ్రీరామ అని రాసుకుని ఆ కట్ట మొత్తాన్ని స్వామివారి ఆంజనేయ స్వామి దగ్గర పెట్టేసేయండి.
ఓకే.
పూజా మందిరంలో పెట్టేసిన తర్వాత మర్నాడు మర్నాడు కానీ మూడో రోజున కానీ కట్టంతా తీసేసుకుని చక్కగా మాలగా గుచ్చేయండి.
ఆకులన్నీ
చక్కగా మాలగా గుచ్చేసేయండి. చక్కగా మాలగా గుచ్చేసేసి మీరు ఏం చేస్తారంటే ఆ మాలను తీసుకుని వెళ్ళి శ్రీరాముడి మెడలో వేసేసేయండి ఆలయంలో.
ఓకే ఓకే.
లేదు ఇంట్లోనే మీకు శ్రీరాముడి పటం ఉంటే, పెద్ద పటం ఉంటే, లేకపోతే కొంతమంది బుజ్జి బుజ్జిగా విగ్రహాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, మీకు ఏది ఉంటే అది అలా పెట్టుకోండి. లేదంటే విగ్రహం చాలా చిన్నది, మేము యాభై నాలుగు తీసుకున్నాం, ఆకలి నూట ఎనిమిది తీసేసుకున్నాం, కాళ్ళ దగ్గర పెట్టేసేసేయండి, ఇబ్బంది లేదు, ఆయన పేరే కదా, అక్కడే స్వామివారి దగ్గర పెట్టేసేయండి.
కాళ్ళ దగ్గర. ఓకే,
అప్పుడు ఆ కార్యం దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, చక్కగా ముందుకెళ్తారు. బట్ రెమెడీతో పాటు ఎఫర్ట్ కూడా మస్ట్.
ఓకే.
బద్ధకం ఉండకూడదు, లేకపోతే లేమన్ యాటిట్యూడ్ ఉండకూడదు. It's like remedy చేసేసాం కదా పనులు ఆటగా అయిపోతాయంటే లేదు. హ్యూమన్ ఎఫర్ట్ చూడండి, remedies eighty percent, human effort is also there twenty percent, అది కూడా. సో అది ఇంపార్టెంట్. ఆ రకంగా చేసుకోండి, చాలా చక్కగా ముందుకెళ్తాయి పనులన్నీ.
ఏ రోజు చేయాలి మ్యామ్?
ట్యూస్డేనా?
సాటర్డే అన్నిటికంటే ఉత్తమం తల్లి, శనివారం అన్నిటికంటే ఉత్తమం.
సాటర్డే. Okay
శనివారం చేసుకోదగితే చేసుకోగలిగితే దానికి మించింది లేదు.
okay
లేదు శనివారం ఇవాళ అయిపోయింది, వచ్చే శనివారం దాకా ఆగలేము, మా పరిస్థితి అది, అంత ప్రెషర్లో ఉన్నాం. మంగళవారం చేసుకోండి, బుధవారం చేసేసుకోండి.
okay
okay, మంగళవారం దాకా కూడా ఆగలేము, సోమవారం చేసుకోండి.
okay
సోమవారం, మంగళవారం, బుధవారం, శనివారం, అంతే.
okay
ఈ నాలుగు రోజుల్లో చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. చేసి చూడండి, చాలా బాగుంటుంది.
okay okay
beautiful remedy. అన్నిటికీ చాలా చక్కగా ముందు మీ పనులన్నీ ముందుకు వెళ్ళిపోవడానికి కానివ్వండి, దేనికైనా కానివ్వండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది.
ఓకే <laughs> పవర్ఫుల్ రెమెడీ, అందరూ చేసుకోగలిగేది, ఏ ఇబ్బంది లేకుండా చేసుకునేది.
అంతే, చక్కగా తమలపాకులే కదా, మీరు ఎక్కడున్నా దొరుకుతుంది, దొరుకుతాయి ఈ వరల్డ్లో ఏ పార్ట్లో ఉన్నా.
తమలపాకులే కదా. అవును, దొరుకుతుంది.
సో ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు.
సూపర్, మంచి రెమెడీ చెప్పారు. నమస్తే.